ఈరోజు నెల్లూరు వల్ల వంతు అయింది. మొన్నంతా కూడా చిత్తూరులో వంతు అయితే ఇప్పుడు నెల్లూరులో వంతు అయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవే నిబంధనలు. మరి ఆయనతో పాటు ఒకరు ట్రావెల్ వెళ్ ట్రావెల్ చేస్తారా, ఒక కారే ట్రావెల్ చేస్తుందా చూడాలి. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ ఎంపీ గారికి అందరికీ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చేశారు. I think Nellore మొత్తం నెల్లూరు మొత్తం అన్ని అన్ని ఎమ్మెల్యే, అదేవిధంగా ఒక ఎంపీ మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేసింది కూటమి. మొత్తం క్లీన్ స్వీప్ కూటమి ప్రభుత్వం. వైసీపీకి అసలు ఏం లేదు అక్కడ, జీరో, ఒక సీట్ లేదు, మొత్తం సున్నా. అయినా కూడా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలకు మాజీ ఎమ్మెల్యేలకు మాజీ ఎంపీలకు, మాజీ మంత్రులకు అందరికీ కూడా నిన్న పోలీస్ అధికారులు వెళ్ళి నోటీసులు ఇచ్చారు. ఎక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాన్ని పోగు చేయకూడదు, జన సమీకరణ చేయకూడదు, చేస్తే మీ మీద కేసు. ఎందుకు అంత భయం నాకు అర్థం కాల. ఇప్పుడు నెల్లూరు మొత్తం క్లీన్ స్వీప్ చేశారు కదా, క్లీన్ స్వీప్ చేసిన తర్వాత కూడా ఎందుకు ఇంత భయం? చేసుకొనివ్వండి, ఏమైపోతుంది? చేసుకొని వెళ్ళ వెళ్ళనివ్వండి, ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడు, వాళ్ళని పరామర్శిస్తారు, వాళ్ళ వెనక జనాలు వెళ్తారు, చూస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, అయిపోయా. దానికి ఎందుకు ఇంత కట్టడి చేయడం, ఇంత పోలీస్ వ్యవస్థను యూజ్ చేసుకోవడం, ఇన్ని నిబంధనలు పెట్టడం, ఇన్ని ఇబ్బంది పెట్టడాలు అవసరమా? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అర్థమైందా? ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఏంద్రా ఒక ఒక్క ప్రతిపక్ష నాయకుడు పదకొండు సీట్లు వచ్చా పదకొండు సీట్లు వచ్చామంటే ఆ పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి వీళ్ళే చెప్తారు కదా. మరి పదకొండు సీట్లు సంపాదించినటువంటి పార్టీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే ఆయనే వాళ్ళ నాయకుల్ని పరామర్శించడానికి వెళ్తుంటే మరి ఇన్ని కఠిన ఆంక్షలు ఎందుకు, ఇన్ని కఠిన నియమాలు ఎందుకు అవసరమా? ఏమో ఇదంతా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళ యొక్క ఆలోచన విధానం చాలా పీక్ స్థాయిలోకి వెళ్ళిపోయింది, చాలా వెళ్ళిపోయింది. ఇది తగ్గించుకోకపోతే మాత్రం కొంచెం ముందు ముందు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయేమో. వీళ్ళు అనుకుంటున్నారేమో ఈ కూటమిగానే ఉంటాం కదా, నెక్స్ట్ కూడా మళ్ళీ మందే అధికారం అని చెప్పేసి అనుకుంటున్నారేమో. ప్రజలు అమాయకులు కాదు. ఇప్పుడు పోయిన ఎన్నికల్లో కూడా వైసీపీ గెలుస్తునేసి అనుకున్నారు అందరూ, ఏమైంది? కాబట్టి ఏమైనా జరిగిపోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరుకి వెళ్ళి అక్కడ జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో పాటు తెలుగుదేశం పార్టీ నేతలకు టార్గెట్ అవుతున్నటువంటి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు వెళ్తున్నాడు. సో అక్కడ జిల్లా జనాలంతా కూడా ఈరోజు చూసుకుంటారు. ఈ నేపథ్యంలో ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి నాయకుడు ఆ తర్వాత ఆయనకు దూరమై తెలుగుదేశం పార్టీలో చేరి నెల్లూరుకి కూటమి తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఇలా నిర్ణయాలు ఆయన గతంలో కూడా చాలా తీసుకున్నాడు, కానీ కట్టుబడి లేదు అని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ గారు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి మైనింగ్ మీద అనేక ఆరోపణలు కూడా వస్తున్నాయి, తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా వేమిరెడ్డి క్వార్ట్జ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి కూడా సిద్ధమవుతున్నాడు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆయన్ని ఆయన మీద ఆరోపణ కూడా చేశారు. ఇదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు టూర్కి కూడా వెళ్తున్నాడు. దీంతోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏమనుకున్నారు ఏమో కానీ మైనింగ్కు పూర్తిగా గుడ్ బై చెప్పే అనేసి నిర్ణయం తీసుకున్నాడు. దానికి సంబంధించి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆ కీలక ప్రకటన కూడా చేశాడు. ఓన్లీ ఇవి ప్రకటనలకు మాత్రమే ఉంటాయా, లేకపోతే బినామీ వ్యక్తులను పెట్టి ఈ బిజినెస్ నడిపిస్తారా? ఆల్రెడీ నేను అలా అదే చేస్తున్నాడు, అలానే చేస్తున్నాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తను క్వార్ట్జ్ వ్యాపారాలు చేయకుండా తన బినామీలను పెట్టి చేపిస్తున్నాడు. మరి దాన్ని కూడా ఆయన గుడ్ బై చెప్పేస్తారా? తన మనసులకు క్వార్ట్జ్ బిజినెస్ చేయకుండా ఆపేస్తారా? చేయదు కదా. నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో తొంభై ఆరు కంపెనీలు క్వార్ట్జ్ ఖనిజాన్ని ఎగుమతి చేస్తున్నాయి. ఆ కంపెనీలు మాత్రమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి కంపెనీలు మాత్రమే టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. క్వార్ట్జ్ ఫ్యాక్టరీ ద్వారా వెయ్యి మంది కార్మికులకు ఉపాధి కల్పించాలనుకుంటే తనపైనే ఆరోపణలు చేస్తారా అనేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. ఈ క్వార్ట్జ్ ఫ్యాక్టరీల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని తాను వదిలేశానని, కాబట్టి ఇంకెవరైనా ఈ ఫ్యాక్టరీ పెట్టుకోవచ్చని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అందుకు కూడా తను సహకరిస్తాను అని చెప్పేసి కూడా మాట్లాడాడు. తనపై చేస్తున్న విమర్శలు తట్టుకోలేక ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా క్వార్ట్జ్ ఫ్యాక్టరీకి తనకు సంబంధం లేదు, రేపటి నుంచి ఎవరైనా దీనిపై విమర్శలు చేస్తే బాగోదు, కడప జిల్లాలో ఇండోసోల్ సంస్థకు ఈ ఫ్యాక్టరీ అవసరం ఉంది, తాను ఎక్కడ అక్రమ మైనింగ్కు పాల్పడలేదు, పంతొమ్మిది వేల టన్నులు మాత్రమే మైనింగ్ చేసి ఎగుమతి చేసినట్లు ఇప్పటివరకు ఆయన చెప్పడం జరిగింది. రేపటి నుంచి దీనిపై మాట్లాడితే వారి కర్మకే వదిలిపెడుతున్నా అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. భగవంతుడే వారి సంగతి చూసుకుంటాడు అని చెప్పేసి కూడా మాట్లాడాడు. తాను చేస్తుంది మంచి పని, అయినా ఎందుకు అనిపించుకోవాలని వ్యాపారం మూసేస్తున్నట్లు ఆయన ప్రకటించాడు. భయం కాదని, జిల్లాలో మాటలు అనిపించుకోవడం ఎందుకు అనేసి నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. సిఎస్ఆర్ నిధులతో సిఎస్ఆర్ నిధులతో వ్యాపారం చేస్తున్నారని విమర్శిస్తున్నారు. అదేమి అక్రమం కాదు, దానికి అన్ని లెక్కలు ఉన్నాయి. త్వరలో జిల్లాలోనే ఉదయగిరి నుంచి విపిఆర్ నేత్ర అనే కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు ఆయన వెల్లడించడం కూడా జరిగింది. ఇదే స్టేట్మెంట్ గతంలో కూడా ఇచ్చాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అప్పుడు కూడా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మొత్తం ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన సొంతంగా బిజినెస్ చేయడు, తన బినామీలను తన మనసుని పెట్టి బిజినెస్ చేపిస్తాడు. అనేక ఎక్స్పోర్ట్ కంపెనీలు కూడా స్థాపించాడు. అక్కడి నుంచే మొత్తం కూడా వెళ్తూ ఉంటాయి. వైసీపీ నేతలకు సంబంధించిన క్వార్జ్ కంపెనీలు క్వార్జ్ కంపెనీలని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి తవ్వకాలు కూడా చేయకుండా ఆపేయడం కూడా జరిగింది. దానివల్ల అనేక లారీల ఓనర్స్ కూడా బాధపడుతున్నారు. అనేక మంది వందల సంఖ్యలో వేల సంఖ్యలో కార్మికులంతా కూడా రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ జీవితాలంతా కూడా నాశనం అవుతున్నాయి. వందల కోట్ల బిజినెస్ స్టాప్ అయిపోయిందని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ గారు గతంలోనే ప్రెస్ మీట్ పెట్టి చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు అదే స్టేట్మెంట్ ఇచ్చాడు ఈయన, నేను క్వార్ట్జ్ కంపెనీని మూసేస్తున్నాను, నేను చేయను బిజినెస్, నాకెందుకు ఆరోపణలు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. చూద్దాం, స్టాప్ చేస్తారా లేకపోతే.